అనుభవించింది కాబట్టి మొన్నటిసారి అందుకే రాజశేఖర రెడ్డి కుటుంబంలో చిచ్చు మొన్న బెట్ల తెలంగాణలో ఉన్నంత వరకు.
హ్మ్. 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 అవును.
అప్పటి వరకు సైలెంట్గా ఉంది, ఈవిని కూడా మాట్లాడిలా.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడడానికి ఈవిడ మాట్లాడుతున్న వాళ్ళు ఏం అడ్డుపెట్ట చెప్పట్ల.
హ్మ్. హ్మ్.
అంటే కాంగ్రెస్ పార్టీకి కూడా ఎట్లాగో మనల్ని వద్దనుకున్నోడు దెబ్బతింటే రేపు పొద్దున్న సచ్చినట్టు మన దగ్గరికే వస్తాడు అనుకుంటుందో, లేదా రాజశేఖర్ రెడ్డి అభిమానుల్ని ఈవిడ వెనక్కి తెస్తుందని నమ్ముతుందో, ఏదైనా కావచ్చు.
హ్మ్. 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 కానీ ఏంటిది ద్విముఖ వ్యూహం అనుకోవాలా? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తోంది, మొత్తం అన్నే చేశాడని చెప్తుంది ఆ చీలకి సంబంధించి కుటుంబానికి. మరో పక్క కాంగ్రెస్ ని బాగా నెత్తి మీద పెట్టుకుంటోంది, రాహుల్ గాంధీని పిఎం చేయాలి అంటుంది, కాంగ్రెస్ పార్టీకి బాగా డబ్బా కొడుతుంది. ఏంటిది రెండు కోణాల్లో రెండు దారుల్లో వెళ్ళడం ఈవిడ?
తప్పే ఉంది, అది కరెక్టే కదా. కాంగ్రెస్ పార్టీ తరపున మాట్లాడతా అన్నం తిడుతుంది అంతే, ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి తిడుతుంది అంతే, అందులో ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఈవిడ వ్యూహం ఏంటంటే నేను తెలుగుదేశం మనిషిని కూడా కాదని తెలుగుదేశాన్ని కూడా 10% మాట్లాడుతుంటుంది.
అదే మధ్య మధ్యలో అది కూడా అంటే ఈ 10 ఏళ్ళు.
తెలుగుదేశం ఏం చేసినా కూడా ఏమీ చేయలేదు అనేటువంటిది.
ఉమ్, ఉమ్,
ముందు అసలు ఫస్ట్ నవ్వొచ్చే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగలేదు, మరి ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని ఎట్ట చెప్పింది ఈవిడ?
ఉమ్, ఉమ్,
వీళ్ళ పార్టీ ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారనేది రాష్ట్రం విభజించింది. మరి దోచుకుంటే డబ్బులన్నీ ఆడికి పోయినాయి, కాంగ్రెస్ వాళ్ళు ఇంటికి పోయినాయా?
ఉమ్,
రెండవది, 50 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ టైంలో అభివృద్ధి ఎందుకు జరగలే?
ఉమ్,
వీడు చెబుతుంది ఇప్పుడు పోలవరం గురించి మాట్లాడుతుంది. 50 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉంది. ఇంకోటి వీళ్ళ నాన్నగా 6 ఏళ్ళు ఉంది పోలవరం, వీళ్ళ నాన్న వచ్చిన తర్వాతనే ప్రారంభించి మళ్ళీ.
ఉమ్.